అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన ముస్లిం సోదరులారా, సోదరీమణులారా, ఫిత్రా దానం అంటే ఏమిటి? ఫిత్రా ఎప్పుడు ఇవ్వాలి? ఎవరికి ఇవ్వాలి? ఫిత్రా ఎంత చెల్లించాలి? ఎప్పుడు వరకు దీనిని చెల్లించాలి అనేది వీటన్నింటిపై డీటెయిల్డ్గా హదీసుల రిఫరెన్స్తో పాటు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది ఇన్షాల్లా. కాబట్టి పూర్తి వీడియోను తప్పకుండా చూడండి మరియు ఈ జ్ఞానాన్ని అందరికీ పంచడానికి ఈ వీడియోని ఎక్కువగా షేర్ చేయండి. మిత్రులారా, ఫిత్రా అంటే ఏమిటి? ఫిత్రా అంటే సదఖతుల్ ఫిత్ర్, ప్రతి సామర్థ్యం ఉన్న ముస్లిం పై విధిగా ఇవ్వవలసిన దానం. అంటే ప్రతి ముస్లిం, సామర్థ్యం ఉన్న ముస్లిం ఈ ఫిత్రా దానాన్ని తప్పకుండా ఇవ్వాలి. అయితే ఈ ఫిత్రా దానం ఎలా ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి? హదీసు ప్రకారంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. సహీ బుఖారీ యొక్క హదీస్, హదీస్ నెంబర్ ఫిఫ్టీన్ జీరో త్రీ. ఫిత్రా ఒక సా అంటే సుమారు మూడు కేజీలు గోధుమలు, ఖర్జూరం, జోలు లేదా ఇతర ధాన్యాలను ఇవ్వాలి. ప్రియమైన మిత్రులారా, అయితే కొంతమంది పండితులు కేజీల లెక్కలో నగదు రూపంలో కూడా ఈ ఫిత్రాను చెల్లించవచ్చు అని అంటారు. కానీ హదీసు ప్రకారంగా ధాన్యాలను ఇవ్వటమే మేలైన పద్ధతి. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీసులో ధాన్యాలను ఇవ్వమని ఆదేశించారు కాబట్టి ధాన్యాలను ఇవ్వడమే మేలైన పద్ధతి. అయితే మనం ఏం తింటాము? ధాన్యాలు అంటే ఖర్జూరం, గోధుమలు, వీటితో పాటు మనం బియ్యాన్ని కూడా సేవిస్తూ ఉంటాము కాబట్టి మనం బియ్యాన్ని కూడా ఫిత్రా దానంలో ఇవ్వవచ్చు. ప్రియమైన మిత్రులారా, ఈ ఫిత్రా దానం ఎవరు చెల్లించాలి? చూడండి, కుటుంబంలో చిన్న పెద్ద, ముసలి, ఆడ మగ అందరిపై ఈ ఫిత్రా దానం విధి. అయితే ఆ కుటుంబ పెద్ద ఎవరో వారు ప్రతి ఒక్కరి తరపున ఫిత్రా దానం చెల్లించాలి. తండ్రి తమ పిల్లల తరపు నుండి ఫిత్రా దానం చెల్లిస్తాడు. అయితే ఫిత్రా దానం ఎప్పుడు ఇవ్వాలి? ఎప్పుడు వరకు దీనికి టైం ఉంది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. సహీ ముస్లిం యొక్క హదీస్, హదీస్ నంబర్ నైన్ ఎయిట్ సిక్స్. ఈద్ ప్రార్థన అంటే ఈద్ నమాజ్కు వెళ్లే ముందు ఫిత్రా ఇవ్వమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆదేశించారు. ఫిత్రా ఎప్పటి వరకు ఇవ్వాలి? దీని టైం ఎప్పటి వరకు ఉంది అంటే ఈద్ నమాజ్కు వెళ్లే ముందు వరకే ఈ ఫిత్రా దానం టైం ఉంది. దీని తర్వాత ఫిత్రా దానం ఇచ్చినా అది మామూలు సదఖా అంటే మామూలు దానంగా పరిగణించబడుతుందే కానీ ఫిత్రాగా పరిగణించబడదు. అయితే ఫిత్రా ఎవరు తీసుకోవచ్చు? ఈ ఫిత్రా దానం ఎవరు పుచ్చుకోవచ్చు?
పేదలు, ముస్లిం నిరుపేదలు అంటే పేదలు, ముస్లిం నిరుపేదలు అంటే మిస్కీన్లు, వితంతువులు, అనాథలు, ఇలా జకాత్ పుచ్చుకునే అర్హత ఎవరికైతే ఉందో వారు ఫిత్రా దానాన్ని కూడా పుచ్చుకోవచ్చు. ఫిత్రా దానాన్ని తమ కుటుంబ కుటుంబ సభ్యులపై అంటే పిల్లలు, భార్య, తల్లిదండ్రులు వీరికి ఇవ్వకూడదు. ఎందుకంటే వీరి బాధ్యత ఆ కుటుంబ పెద్ద అయిన వారిపై ఉంది కాబట్టి. అయితే ప్రియమైన మిత్రులారా, ఫిత్రా ప్రాముఖ్యత ఏమిటి? ఫిత్రా ఎందుకు ఇవ్వాలి? ఫిత్రా ద్వారా పేదలకు ఈద్ ఆనందంగా గడిచేలా చేయడమే లక్ష్యం. ఇదే విధంగా ఉపవాసంలో జరిగిన చిన్న చిన్న తప్పులు, పొరపాట్లను పరిహరించటానికి ఇది ఒక శుద్ధీకరణ. అబూ దావూద్ హదీస్ నంబర్ సిక్స్టీన్ హండ్రెడ్ నైన్లో ఈ హదీస్ తెలియజేయడం జరిగింది. అల్లాహ్ తాలా ఈ రంజాన్ మాసంలో మనందరితో జరిగిన చిన్న చిన్న పొరపాట్లు, తప్పులను క్షమిస్తూ రంజాన్ మాసంలో చేసుకున్న పుణ్యాలను అంగీకరించాలని అల్లాహ్ తాలాతో వేడుకుంటున్నాను. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.